నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి వ్యాగనారు 2017-18 రిజిస్ట్రేషన్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి VXI. దీనికి వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, 4 పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ వచ్చేసి బంపరు గింపరు బ్రహ్మాండంగా ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీరు ఈ వెహికల్ ఒకసారి వస్తే మీరు చూసితే ఇడిచిపెట్టరండి. కేవలం 52,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుందండి. ఫుల్ ఫైనాన్స్ అంటే ఫుల్ ఫైనాన్స్ అవుతుంది. ఒకసారి మీకు ఈ ఫుల్ ఫైనాన్స్ మీకు సిబిల్ బరాబర్ ఉంటే దీనికి ఫుల్ ఫైనాన్స్ కూడా ఇప్పిస్తామండి మేము వచ్చేసి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఫుల్ ఫైనాన్స్ డౌన్ పేమెంట్ లేకుండా కూడా, అంటే డౌన్ పేమెంట్ లేకుండా అంటే 30-40 పడుతుంది కానీ మొత్తమే కాదు, ఫుల్ ఫైనాన్స్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఒక్కసారి మొత్తం టోటల్గా చూపించిన తర్వాత మీకు ఈ వెహికల్ గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. వెనక బంపర్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అన్నీ చేసి ఉన్నాయండి. మీకు ఫుల్ లోన్ కూడా అవుతుంది. బ్యాక్ వైపర్, ఇది లెఫ్ట్ సైడ్. డాష్ బోర్డ్ కూడా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. ఫుల్ మ్యాటింగ్ కూడా ఉన్నది. డోర్ కూడా ఇది కూడా చూసుకోవచ్చు. Left side door, power window, roof కూడా చూసుకోవచ్చు. ఎలాంటి డిస్టర్బ్ లేదు, స్క్రాచెస్ గీచెస్ ఏం లేదండి, చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్. వెనకాల రైట్ సైడ్ చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్ అంటే చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. ఫుల్ మ్యాట్ కూడా ఉంది.
రీడింగ్ కూడా చూసుకో, కంపెనీ మ్యూజిక్ సిస్టము రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 52,000 చిల్లర తిరిగిందండి, 900. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఇది power windows, central lock, 5 speed manual gear చూసుకోవచ్చు. డెచ్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. మా దగ్గర చూసుకోవచ్చు, చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయి, ఒక్కటి కాదు, ఒక 30 నుంచి 40 దాకా వెహికల్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ కాకుండా ఇంకా బయట కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. దాదాపుగా 30 నుంచి 40 వెహికల్స్ దాకా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసిరు కదా. వెహికల్ వచ్చేసి దీనికి 4 పవర్ విండోస్ వస్తాయి. ప్లస్ వచ్చేసి మీకు ఫుల్ మ్యాటింగ్ ఉన్నది. వెహికల్కి వచ్చేసి వెనకాల ముందు బంపర్లు కూడా ఫిట్ చేసుకున్నారండి. Mirror adjustment, company music system, అంటే చాలా అంటే చాలా మంచిగా ఉన్నదండి వెహికల్ వచ్చేసి. దీనికి మీకు దాదాపుగా 3,50,000 ఫైనాన్స్ అవుతుందండి, ఫుల్ లోన్ అవుతుంది దాదాపుగా. మీకు కేవలం 52,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీరు వచ్చి చెక్ చేసుకోరి, ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. మీకు ఇంత బంపర్ ఆఫర్తోని ఏది దొరకదండి. కాకపోతే ఇట్లాంటి వెహికల్స్ మేము చాలా అంటే చాలా వెహికల్స్ తీసుకొస్తామండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు. మా దగ్గర ఇప్పుడు చూపించిన కదా వెహికల్స్ ఒక్క వెహికల్ కాదండి, దాదాపుగా ఒక 30 నుంచి 40 వెహికల్ ఉంటాయి. మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే 7 సీటర్ వెహికల్ ఉన్నాయి, డీజర్లు ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, లాడ్జీలు ఉన్నాయి. మీకు ఏ వెహికల్ కావాలన్నా ఉన్నది, వ్యాగనార్ ఉన్నది, i20 ఉన్నది, ఆల్టో ఉన్నది, ప్రతి ఒక్క వెహికల్స్ మా దగ్గర ఉంటాయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేసి మీకు లేని వెహికల్ ఏదైనా మా దగ్గర లేని వెహికల్ కూడా కావాలంటే కూడా మేము తెప్పించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 52,000 తిరిగిందండి. ఈ వెహికల్కి వచ్చేసి 3,70,000 రూపాయలు రేటు చెప్తున్నామండి. మీకు 3,50,000 దాకా లోనే వస్తుందండి. కేవలం ఒక 40-50 వేలు తెచ్చుకుంటే <clears throat> మీకు బండే వచ్చేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 52,000 తిరిగింది. దీనికి 4 పవర్ విండోస్ వస్తాయి. VXI vehicle అండి. 2017-18 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము మీ అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. మా దగ్గర చాలామంది తెచ్చిపెడతారు, బొచ్చడి మంది. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి, ఒరిజినల్గా తీసుకునే వాళ్ళే ఫోన్ చేయండి. ఎందుకంటే ఈ ఓ టైంపాస్ కాల్ చేయబట్టికే ఒరిజినల్గా ఫోన్ చేసే వాళ్ళ గురించి మనం ఫోన్లో పట్టకపోతున్నామండి. అందుకని చెప్పానని టైంపాస్ కాల్ చేయకండి. మాది ఇన్స్టాగ్రామ్లో కూడా మాది మన పేజీ ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్లో కూడా చూసుకోవచ్చు మీరు. మా ఇన్స్టాగ్రామ్లో మొత్తం టోటల్గా మా బయోడేటా వెహికల్స్ మొత్తం వస్తాయండి. ప్రతి వెహికల్ ఇంట్లో వస్తుంది, అందులో వస్తాయి, అన్ని ఆల్ వెహికల్స్ వస్తాయండి. మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రండి, బంపర్ ఆఫర్తో ఇస్తున్నాం. కేవలం 3,70,000 చెప్తున్నామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. స్టేషన్లో దిగితే మీరు ఇదంతా ఎవరిని అడగకుండా MANOJ CARS Kazipet అని గూగుల్లో కొడితే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. Okay friends, right.